ఫోన్ బావా, వాడు ఆ రోజు నా ఫోన్ నుంచి ఒక కాల్ చేసి సిప్పి బండి తీసుకురా అన్నాడు. రింగ్ అవుతుంది.
Yes, Sippi here. Hello hello, ఏరా నువ్వా? బాబ్జీ గారి చెల్లెని లేపుకెళ్ళి పెళ్లి చేస్తానన్నావు కదరా, చేయించావా? నువ్వు చేయించే ఉంటావా? ఆడు రౌడీ అని చెప్పావు, పెద్ద పుడింగి గాడేం కాదు. బిగినింగ్ డేస్ లో బీడీలు అమ్ముకున్నావు, బీడీలు.
రే నేను రా బాబ్జీ.
అరుస్తావేంట? బాబ్జీ
రే ఎవడ్రా నువ్వు? నా చెల్లిని ఎక్కడ తీసుకెళ్ళావు?
అబ్బాయి నాకేం తెలియదు సార్, ప్రమాణ పూర్తిగా తెలియదు సార్.
రే మరెవడు తీసుకెళ్ళాడ్రా?
వాడు ఎవడో నాకు తెలియదు సార్. హైదరాబాద్ నుంచి ట్రాఫిక్ వస్తే పికప్ మాట్లాడుకున్నాడు, వాడు ఇంకా రాలేదు సార్.
రే నా కార్డు నంబరి రా.